హాయ్ హలో అందరికీ, welcome back to my channel. పిల్లల లంచ్ బాక్స్లోకి ఎప్పుడైనా మీరు ఖుస్కా రైస్ ట్రై చేశారా? చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. రెగ్యులర్గా కూరగాయలు కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి ఎలా చూసేద్దాం. ఫస్ట్ అయితే ప్రెషర్ కుక్కర్ తీసుకుని దాంట్లోకి నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలి. దాంట్లోకి కొద్దిగా షాజీరా, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా చెక్క, ఇంకొక మూడు మిరియాలు, రెండు బిర్యానీ ఆకులు, మూడు లవంగాలు వేసేసుకొని ఇవి కొద్దిగా వేగుతున్నప్పుడు ముందే కట్ చేసి పెట్టుకున్న మూడు ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకొని ఇది మొత్తం అంతా బాగా వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. మూడు టమాటాలు తీసుకున్నాను నేను ఇక్కడ. దీన్ని మొత్తం అంతా బాగా కలిపేసుకొని ఆనియన్స్ అంతా బాగా సాఫ్ట్ అయిన తర్వాత మనం రుచికి సరిపడా కారాన్ని మళ్ళీ ఉప్పుని యాడ్ చేసుకొని, మీకు కావాలంటే ఏదైనా మసాలాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంకేం యాడ్ చేయట్లేను. మూడు స్పూన్ల పెరుగు యాడ్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఇలా సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు కొద్దిగా పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకొని ఇది కూడా ఫ్రై అయిన తర్వాత మనం, నేను బియ్యాన్ని అయితే బాస్మతి రైస్ తీసుకున్నాను. మనం రెగ్యులర్ రైస్తో కూడా చేసుకోవచ్చు. బాస్మతి రైస్ నేను ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు తీసుకున్నాను. పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది, ఫ్లేవర్ అనేది చాలా బాగా సెట్ అయిపోయింది. సో మనము ఆనియన్స్ కానీ రైస్ కానీ సేమ్ రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే మనకి చప్పగా ఉండకుండా టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు రైస్ వేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలిపేసుకొని దీనికి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు సాల్ట్ ఇక్కడే సరిపోవట్లే అనిపిస్తే కూడా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్కి టూ వరకు పోసాను వాటర్, ఎందుకంటే బియ్యం ఆల్రెడీ కొద్దిగా నానబెట్టాను కాబట్టి మరి మెత్తగా అయిపోతుందని టూ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకొని దీనికి మనం లాస్ట్కి పైన కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకొని మనం విజిల్ పెట్టుకుంటే టేస్టీ టేస్టీ ఖుస్కా రైస్ అయితే రెడీ అయిపోతుంది. దీనికి మనకు రెండు విజిల్ వరకు సరిపోతుంది, పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, టేస్టీ టేస్టీ రైస్ అయితే రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్గా మనం రైతాతో కానీ పెరుగుతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you so much for watching. Please follow for more videos.